నా ముక్తారన్నా, ముక్తార్ ఇటు నా రఘురామన్నా, మా మేడం.
Okay sir.
మాజీ కౌన్సిలరు జయలింగారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం మేమందరం ఆయన మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ప్రజాబలం కలిగిన జయలింగారెడ్డి మా పార్టీలో చేరడం అనేది చాలా మంచి పరిణామం. భవిష్యత్తులో మేము ఆయన అందరం కలిసి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే న్యాయం జరుగుతుంది, ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతుందని ఒక మంచి నిర్ణయం తీసుకొని జయలింగారెడ్డిని పార్టీలో చేరినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు, గతంలో మాజీ కౌన్సిలరు, మీ పేరు పేరా?
వాళ్ళ భార్య మా ప్రజెంట్ కౌన్సిలర్. ఇప్పుడు అక్క సరిత.
సరిత శివారెడ్డి, వాళ్ళ
సరిత కౌన్సిలర్ ఇప్పుడు అక్క జయన్న భార్య.
జయన్న భార్య కౌన్సిలర్ కాబట్టి ఆయమ్మను మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. జయలింగారెడ్డి కౌన్సిలర్ సరిత, ఆయన భార్య సరితను కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో పార్టీ అన్ని రకాల ఆయనకు అండదండలు ఉంటుంది. ఆయన రాష్ట్రానికి జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలోకి చేరినందుకు ఆయన మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మా బంధువులు కూడా అవుతాడు ఆయన, ఆయన భార్య మా బంధువు అవుతుంది.
మా బంధువులు.
కాబట్టి మేమందరం కలిసి ప్రొద్దుటూరులో పార్టీని తెలుగుదేశం పార్టీ జెండా తప్పనిసరిగా ఎగరేస్తాము. మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పనిసరిగా వస్తుంది, రాష్ట్రము అభివృద్ధి పథంలో నడిపిస్తుంది. అందరికీ నమస్కారం.